హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gujarat Pilla. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో శివరాత్రి పండుగకి ఒక్కరోజు ముందు పూజ గది ఎలా శుభ్రం చేసుకోవాలి, పూజకు కావాల్సిన సామాన్లు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఇవన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు అది మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా పూజా మందిరం డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. పూజా మందిరంలో ఉన్న ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు, పూజ సామాన్లు అన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజా మందిరంలో దేవుడి పటాల కింద ఉండే క్లాత్ కూడా మారుస్తున్నాను. ముందుగా ఒక పొడి క్లాత్తో మందిరం మొత్తం ఒకసారి తుడిచిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా గంగాజలం, అలాగే పచ్చకర్పూరం, జవ్వాది పౌడరు, కొంచెం గంధం పౌడరు ఇవన్నీ వేసుకుంటాను. ఇవన్నీ అన్ని పూజ సామాన్ల స్టోర్స్లో దొరుకుతాయి. జవ్వాది పౌడర్ వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. మనకి అగరబత్తులు తయారు చేసేవాళ్ళు, అలాగే కుంకుమ ఇలాంటి వాటిలో జవ్వాది పౌడర్ యూస్ చేస్తారు. ఇవన్నీ కలిపిన ఈ వాటర్తో ఒకసారి పూజా మందిరం మొత్తం శుభ్రంగా తుడుచుకుంటాను. వారానికి ఒకసారి ఇలా పూజ మందిరం క్లీన్ చేసుకుంటే మందిరం ఎప్పుడూ శుభ్రంగా ఉంటుంది. అలాగే ఏవైనా చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి పురుగులు కూడా రాకుండా ఉంటాయి ఇలా ఈ సుగంధ ద్రవ్యాలన్నీ వేయడం వలన. క్లీన్ చేయడానికి పెట్టుకున్న ఈ వాటర్ మంచి స్మెల్ వస్తాయి కాబట్టి ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. వారానికి ఒకసారి ఇలా పూజా మందిరం శుభ్రం చేసుకుంటే మంచిది. ఇలా కుదరకపోతే నెలకొకసారైనా చేసుకోవచ్చు. ఎక్కువగా బయట వర్కింగ్ చేసే లేడీస్కి ఎక్కువగా చేయడం కుదరదు కాబట్టి, క్లీన్ చేసుకోవడం కుదరదు కాబట్టి నెలకొకసారైనా సండేస్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా ఇలా పూజా మందిరం క్లీన్ చేసుకోవచ్చు. పూజా మందిరం క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి ఫోటోలు పెట్టుకునే దగ్గర కొత్త క్లాత్ వేశాను, రెడ్ కలర్ది. ప్రతిసారి ఏం మార్వను, నెల రోజులకు ఒకసారి అలా మారుస్తూ ఉంటాను. పూజా మందిరంలో నేను ఎరుపు రంగు క్లాత్ కానీ లేదా పసుపు రంగు క్లాత్ కానీ వేసుకుంటాను. తర్వాత దేవుడి పటాలని తీసుకొని ఒక పొడి క్లాత్తో దేవుడి పటాలకు ఉన్న గంధం, కుంకుమ, పసుపు బొట్లన్నిటినీ పొడి క్లాత్తో తుడుచుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు తీసుకొని అందులో గంధం, అలాగే పచ్చకర్పూరం, గంగాజలం, జవ్వాది పౌడర్ ఇవన్నీ మళ్ళీ వేసి అందులో మళ్ళీ ఒకసారి తడి క్లాత్ పెట్టుకొని ఈ ఫొటోస్ అన్నిటినీ మొత్తం తుడుచుకుంటాను. ముందు వైపు భాగం, ఫోటోల వెనుక భాగం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పూజా మందిరం క్లీన్ చేసుకున్న తర్వాత కావాలంటే వేరే క్లాత్ ఫొటోస్ తుడుచుకోవడానికి వాడచ్చు, లేకపోతే ఇదే క్లాత్ని మళ్ళీ శుభ్రంగా పిండి తీసుకోవచ్చు. నేనైతే శుభ్రంగా పిండి మళ్ళీ ఇదే క్లాత్ని తీసుకున్నాను ఈసారి. శివరాత్రి పండుగ రోజు పూజ చేసుకునే సమయానికి ఉదయాన్నే ఇలా అంతా క్లీనింగ్ చేసుకొని పూజ మందిరము ఇల్లంతా క్లీన్ చేసుకోవాలంటే సమయం మొత్తం వేస్ట్ అయిపోతుంది. మనం ఉపవాసం ఉంటాము, జాగరణ చేస్తాము కాబట్టి ఎక్కువగా అలసిపోతూ ఉంటాము. అందుకని శివరాత్రికి ఒక్కరోజు లేదా రెండు రోజుల ముందు ఇలా పూజ మందిరం మొత్తం క్లీన్ చేసుకున్నామంటే పండుగ రోజు పూజ చేసుకోవడం సులువుగా ఉంటుంది. అలాగే పూజ మందిరంలో ఏమైనా విగ్రహాలు ఉంటే వాటిని కూడా శుభ్రంగా కడగాలి. అలాగే విగ్రహాలకి మంచినీటితో అభిషేకం చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి విగ్రహాలను తుడిచి గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకుంటాను. ఎలాగో వారం రోజుల ముందు నుంచి ఇల్లంతా కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇల్లు కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. పూజా మందిరం కూడా మొత్తం క్లీన్ చేసుకుంటే క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం పూజా మందిరం క్లీన్ చేసుకోవడంతో కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న పూజా విగ్రహాలని మనం చింతపండు లేదా పీతాంబరి పౌడర్ దొరుకుతుంది కదా బయట ఎక్కడైనా సరే, వాటిని తెచ్చుకొని ఈజీగానే మనం విగ్రహాలని శుభ్రం చేసుకోవచ్చు. ఆ తర్వాత మంచినీటితో అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. మంచినీటితో అభిషేకం చేసుకొని విగ్రహాలను మళ్ళీ తుడుచుకొని ఇలా పసుపు కుంకుమ లేదా గంధం కుంకుమలతో మంచిగా బొట్లు పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న పూజా పటాలకి, విగ్రహాలకి అన్నిటికీ మొత్తం ఇలా గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. వారానికి ఒకసారి పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి అనుకునేవారు బుధవారం లేదా సోమవారం పూజా మందిరం శుభ్రం చేసుకోవచ్చు. నేనైతే అలాగే శుభ్రం చేసుకుంటాను. ముఖ్యంగా పూజా మందిరం క్లీన్ చేసుకుంటున్నప్పుడు మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా స్నానం చేసిన వెంటనే పూజా మందిరం క్లీన్ చేసుకోవడం మొదలు పెట్టేయాలి. పూజా మందిరం క్లీన్ చేసుకొని దేవుడి పటాలను శుభ్రపరచుకొని పసుపు కుంకుమలతో ఇలా అందంగా బొట్లు పెట్టుకొని పూజా మందిరం క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం పూర్తయిన తర్వాత ఇంట్లో వేరే పనులు చేసుకోవచ్చు. నార్మల్ హౌస్ క్లీనింగ్ అయితే డే మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. నార్మల్ హౌస్ క్లీనింగ్ కూడా సాయంత్రం ఆరు తర్వాత చేసుకోకూడదు. మార్నింగ్ నుండి సాయంత్రం ఆరు గంటల లోపు చేసుకోవచ్చు.
పూజా మందిరం క్లీనింగ్ కూడా డే టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ స్నానం చేసిన వెంటనే మనం పూజా మందిరం క్లీన్ చేసుకుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. నేను పూజా మందిరం క్లీన్ చేసుకోవడం తొందరగానే అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ విగ్రహాలు కానీ ఎక్కువ ఫొటోస్ కానీ నా పూజా మందిరంలో ఉండవు, అందుకని తొందరగానే క్లీనింగ్ అయిపోతుంది. శివరాత్రి పండుగనే కాదు, ఏ పండుగ అయినా సరే ఒక్కరోజు ముందు ఇలా మందిరం క్లీన్ చేసుకొని దేవుడి పటాలను క్లీన్ చేసుకొని ఇలా బొట్లతో అలంకరించి పెట్టుకుంటే నెక్స్ట్ డే మనం పండుగ రోజు ఈజీగా తొందరగా తేలికగా పూజ చేసుకోవచ్చు, ఎక్కువ సమయం తీసుకోదు. అలాగే మనం రెగ్యులర్గా ఇంట్లో దీపారాధనకు చిన్న చిన్న దీపపు కుందులు యూజ్ చేస్తాము. మనం ఇత్తడివి కానీ లేకపోతే వెండివి కానీ ఉన్నవారు యూజ్ చేస్తూ ఉంటారు. ప్రత్యేక పూజలు చేసుకుంటున్నప్పుడు పెద్ద సైజు దీపపు కుందులు అలాగే ప్రత్యేక పూజా సామాన్లు మనం యూజ్ చేస్తాము. ఆ తర్వాత వాటిని మనం వాడం కదా, అందుకని పూజ చేసుకోవడానికి ఒకరోజు ముందు మనం వాటిని తీసి శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ పౌడర్తో కానీ లిక్విడ్స్తో కానీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇత్తడి వస్తువుల మీద వాటర్ ఉండిపోతే వాటర్ మార్కులు పడిపోతాయి కాబట్టి వీటిని తోముకున్న వెంటనే ఏదైనా ఒక పొడి క్లాత్ మంచిది తీసుకొని ఇలా తుడుచుకోవాలి. ఇలా నేను శివరాత్రి పండుగ శుక్రవారమే కదా వస్తుంది, అందుకని ఇలా పూజ కోసం సామాన్లన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. శివరాత్రి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి పూజా పనులు మొదలు పెట్టుకోవాలి అనుకునేవారు ఒకరోజు ముందుగానే సాయంత్రం పూజకు కావాల్సిన సామాన్లన్నీ పూలు పండ్లు తెచ్చిపెట్టుకోవాలి. లేదా శివరాత్రి రోజు సాయంత్రం చేస్తారు కొంతమంది పూజ, ఆ టైంలో పూజ చేసుకునేవారు పండుగ రోజు ఉదయం వెళ్ళి తెచ్చుకున్నా సరిపోతుంది. ఇలా నేను శివరాత్రి పూజ కోసం సామాన్లన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.